యూట్యూబ్ నుంచి నాకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. ఎంత వచ్చింది, ఈ పేమెంట్తో నేను ఏం చేశాను? హలో అండి, నమస్తే. ఆల్రెడీ తమ్మనేలు చూసే ఉంటారు కదా, యూట్యూబ్ నుంచి నాకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. ఎంత వచ్చింది, ఆ పేమెంట్తో నేను ఏం చేశాను, సక్సెస్ రావటానికి నాకు ఎన్ని సంవత్సరాలు పట్టింది, మానిటైజేషన్ ఎప్పుడయ్యింది, ప్రతిదీ కూడా డీటెయిల్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేసి కిందన కామెంట్స్ పక్కన ఉండే హైప్ అనే బటన్ మీద క్లిక్ చేసి నాకు ఫ్రీగా మీరు పాయింట్స్ కూడా ఇవ్వండి. దానివల్ల మరికొంతమందికి నా వీడియో అయితే చేరుతుంది. నమస్తే, welcome back to my channel. వీడియోలోకి అయితే ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది రెండు వేల ఇరవై రెండు నవంబర్ నెలలో స్టార్ట్ చేశాను. అసలు ఇలా ఛానల్ పెడదామనే ఆలోచన నాకు అస్సలు లేనే లేదు. మా వారు ఒకరోజు సడన్గా ఎందుకు అన్నారో తెలియదు కానీ, ఛానల్ నువ్వు కూడా స్టార్ట్ చేయొచ్చు కదా, నీ వాయిస్ కొంచెం బాగుంటుంది వినటానికి, ఎందుకు నువ్వు స్టార్ట్ చేయకూడదు అని అన్నారు. ఆ రోజే ఈవినింగ్ వెంటనే తనే క్రియేట్ చేశారు అంతా. ఒక ట్వంటీ డేస్ వరకు ఎడిటింగ్ పని అంతా కూడా అతనే చేసేవారు అనమాట. తను ఛానల్ స్టార్ట్ చేయమన్నారు కదా అని చెప్పి సరేలే ఓకే అని చెప్పి నేను కూడా ఓకే చెప్పాను. కానీ నాకైతే అంతవరకు ఈ ఆలోచన అయితే లేదు. కెమెరా ముందుకు వచ్చి చెప్పేంత కాన్ఫిడెన్స్ నాలో రాలేదు. కెమెరా వెనక నుంచి కిచెన్ రెసిపీస్ కానీ ఏవైనా చేసేదాన్ని అనమాట. రెండు వేల ఇరవై రెండులోనే వెళ్ళిపోయాము ఉత్తరాఖండ్ పోస్టింగ్కి, అక్కడే ఛానల్ స్టార్ట్ చేసాము. సో ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అక్కడే ఉన్నాం అనమాట. మీకు అందరికీ తెలిసిన విషయమే, రెండు వేల ఇరవై ఐదు ఫ్యూ మంత్స్ బ్యాకే మాకు ఢిల్లీ ట్రాన్స్ఫర్ అయింది మా వారికి. అయితే నవంబర్లో స్టార్ట్ చేసిన తర్వాత స్టార్టింగ్ ఇంతకుముందు చెప్పినట్టు కెమెరా వెనక ఉండే అన్నీ చేసేదాన్ని అనమాట. కిచెన్ రెసిపీస్ అవ్వనివ్వండి, అక్కడ ఏమైనా దగ్గరలో టెంపుల్స్ అన్నీ కూడా. నాకు కూడా కొంచెం వర్క్లో బిజీ అయినట్టు ఉంటుంది అండ్ అలాగే మా వారికి కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది ఫైనాన్షియల్గా అని చెప్పి సరే కదా అని నేను కూడా ఓకే చెప్పాను. మానిటైజేషన్ అయితే అవ్వలేదు అంత తొందరగా. నాది స్టార్టింగ్లో అస్సలు రీచ్ ఉండేది కాదు. ఆ రీచ్ ఉన్నా లేకపోయినా సరే వీక్లీ ఒక టూ వీడియోస్ అయినా అప్లోడ్ చేసేదాన్ని. ఫస్ట్ లాంగ్ వీడియోస్, కొన్ని కొన్ని అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ ఇలా అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. కానీ ఎప్పుడు కూడా కెమెరా ముందుకైతే రాలేదు. ఎందుకు చాలా భయం వేసేది, ఎవరేమనుకుంటారో ఏమైనా కామెంట్ చేస్తారో అని స్టార్టింగ్ అయితే అలా అనుకునేదాన్ని. మనం ఎంత చక్కగా ఉన్నా సరే అనేవాళ్ళు అంటూ ఉంటారు కదా. లాస్ట్ ఇయర్ అనుకుంటా ఒకసారి నా అన్వేషణ అన్న లేడీస్ కు మాత్రమే అని చెప్పి లైవ్ అయితే పెట్టారు. అంటే లైవ్ స్ట్రీమింగ్ అనమాట. ఎవరైతే లైవ్ లో వస్తున్నారో వన్ బై వన్ వాళ్ళ వీడియోలో కనిపిస్తూ ఉంటారనమాట. సో ఆ లైవ్ కి నేను కూడా ఒకసారి జాయిన్ అయ్యాను. అప్పుడు నేను తనని అడిగాను అనమాట, అన్నయ్య నేను ఉత్తరాఖండ్లో ఉంటున్నాను అన్న అని చెప్తే, అవునమ్మా చాలా మంచిది, మంచి ప్లేస్, నిజంగానే దేవభూమి. అయితే వీడియోస్ అయితే చేస్తున్నాను, రీసెంట్ గానే స్టార్ట్ చేశాను, కానీ కెమెరా ముందుకైతే రావట్లేదు అని అడిగితే అతను అన్నారు, రామ్మ ఒకసారి వస్తేనే అలవాటు అవుతుంది అని చెప్పారు. ఇప్పటికీ అతని ఛానల్లో ఉంటుంది, ఓన్లీ లేడీస్కి మాత్రమే అని చెప్పి చేశారు కదా అందులో అనమాట. ఫుల్ వింటర్ సీజన్ అనమాట ఉత్తరాఖండ్లో, ఆ టైంలో చేశారు. వ్యూస్ కూడా బాగా పెరుగుతాయి అంటే తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత ఆలోచించాను, నిజమే కదా, మనం కనిపిస్తూ చేస్తే ఒక వీడియో ఒకలా ఉంటుంది, బ్యాక్గ్రౌండ్లో చేసేది ఒకలా ఉంటుంది అని చెప్పి దాని తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత నేనైతే కెమెరా ముందుకైతే వచ్చాను. వచ్చిన తర్వాత నాలో కాన్ఫిడెన్స్ అయితే చాలా బాగా పెరిగింది, బాగా ఇంప్రూవ్ చేసుకున్నాను. మాటి మాటికి వీడియో తీసుకుంటూ ఇందులో నేను ఏ మిస్టేక్ చేశాను, నెక్స్ట్ ఏం సరి చేసుకోవాలి, ప్రతిదీ కూడా ఆ వీడియో నా వీడియో నేనే మళ్ళీ మళ్ళీ చూసుకునేదాన్ని అనమాట. సో అలాగా నాకు వీడియోస్ ముందుకు వచ్చి చెప్పడం అలవాటయ్యింది. అండ్ అలాగే యూట్యూబ్ కోసం కానీ నేను ఈ సోషల్ మీడియా కోసం ఏది కూడా వస్తువులు అయితే ఏం తీసుకోలేదు. లైట్ కానీ స్టాండ్ కానీ. స్టార్టింగ్లో అయితే మా వారే కిచెన్లో ఏవైనా రెసిపీస్ చేసేటప్పుడు అతను వీడియో షూట్ చేస్తుంటే నేనేమో వంట చేసేదాన్ని అనమాట. అతను ఉండేటప్పుడే వంట పెట్టుకునేదాన్ని. మళ్ళీ మా బాబు పడుకుని పోయిన తర్వాత ఎడిటింగ్, వాయిస్ ఓవరు ఫస్ట్ ఒక ట్వంటీ డేస్ వరకు అతను చేశారు. ట్వంటీ డేస్ తర్వాత అతను కొంత నేర్పించారు. దాని తర్వాత ఇంకా మంచిగా ఎలా చేయాలి ఏంటి అనేది నేను యూట్యూబ్లోనే అన్నీ చూసుకొని నేర్చుకున్నాను. దాని తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత ఒక స్టాండ్ మాత్రమే తీసుకున్నాను. మా వారికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఒక సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఒక స్టాండ్ తీసుకున్నాను. ఆ స్టాండ్ పెట్టి నా వీడియోస్ నేనే షూట్ చేసుకునేదాన్ని అనమాట ఇంట్లో. బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం అతను తీసేవారు. ఇప్పటికీ కూడా బయటకు వెళ్ళేటప్పుడు అతనే నాకు వీడియోస్ అవి తీస్తారు. అలాగే నా పాత ఫోన్ పోయిందని చెప్పి కొత్త ఫోన్ అయితే తీసుకున్నాము. స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం ఈ చిన్న ఫోన్ అనమాట, ఎక్కువ క్వాలిటీ అది ఉండేది కాదు. కానీ ఎలా అయితే ఎలా అయిందని చెప్పి స్టార్ట్ అయితే చేసాము. దాని తర్వాత ఫోన్ ఎలా పూర్తిగా పోయింది కదా, పగిలిపోయిందని చెప్పి టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా కొత్త ఫోన్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే ఆ ఫోన్ ద్వారానే నేను అన్నీ చేస్తున్నాను అనమాట. ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ ప్రతిదీ కూడా నేను నా ఫోన్లోనే తీసుకుంటాను. ఫోన్ అండ్ అలాగే ఒక స్టాండ్, ఆ రెండు మాత్రమే తీసుకున్నాను ఇప్పటి వరకు. నేనైతే ఒక్క రూపాయి అయినా మనకి ఆదాయం లేకుండా ఖర్చు పెట్టడం ఎందుకులే అని చెప్పి నేనైతే ఇష్టపడలేదు ఏ రోజు కొనుక్కోవడానికి. ఇంకా ఢిల్లీ క్వార్టర్స్లోకి వచ్చాం కాబట్టి ఇక్కడ వెంటిలేషన్ చాలా అంటే చాలా తక్కువ. లైట్ అవసరం మాత్రం చాలా బాగా ఉండాలి ఇక్కడ మాత్రం. కాకపోతే లైట్ తీసుకోవాలి చూస్తున్నాను. మీకేమైనా బెస్ట్ లైట్ ఏమైనా రింగ్ లైట్స్ అలాంటివి ఏమైనా మంచివి రీజనబుల్గా ఉండే ప్రైజెస్లో మంచి లైట్ ఏదైనా ఉంటే సజెస్ట్ చేయండి, తీసుకోవాలనుకుంటున్నాను. వన్ ఇయర్ లోపు మనకి మానిటైజేషన్ అవ్వాలంటే వన్ కే సబ్స్క్రైబర్స్ అండ్ అలాగే ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ కూడా కంప్లీట్ అవ్వాలి కదా. వన్ ఇయర్ లోపు నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు, కానీ ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ అయితే కంప్లీట్ అవ్వలేదు. త్రీ థౌజండ్ వాచింగ్ అవర్స్ వరకు వెళ్ళేవి మళ్ళీ అలా తగ్గిపోతూ ఉండేవన్నమాట. యూట్యూబ్ వాడు ఎలా కౌంట్ చేస్తాడంటే last three sixty five days లోపల మాత్రమే four thousand watching hours complete అవ్వాలి. అవ్వకపోతే కనుక స్టార్టింగ్ డేస్లో ఏవైతే వచ్చాయో అవి అలా పోతాయి అన్నమాట. లాస్ట్కి మానిటైజేషన్ అయితే అవ్వలేదు వన్ ఇయర్లో అయితే. ఇప్పుడు కూడా నేను ఛానల్కి గ్యాప్ అయితే ఇవ్వలేదు, మళ్ళీ ఎందుకు ఛానల్ దెబ్బతింటుంది కదా అని. వ్యూస్ రాకపోయినా సరే ఏదో ఒక వీడియో చేసుకుంటూ ఉండేదాన్ని. రెండు వేల ఇరవై ఐదు దాదాపు రెండున్నర మూడు సంవత్సరాల దగ్గరలో అయినప్పటికీ అప్పుడు నాకు ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ అయితే కంప్లీట్ అయ్యి వన్ కే సబ్స్క్రైబర్స్ కూడా ఎప్పుడో అయిపోయారు. అయిన తర్వాత అప్పుడు మానిటైజేషన్ అయింది, అప్లై చేసుకోండి అని నాకు ఒక మెయిల్ అయితే వచ్చింది. మానిటైజేషన్ అయిపోయిన వెంటనే మనకు పేమెంట్ అయితే రాదు. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఏవైతే మన వీడియోస్ వెళ్తాయో అప్పటి నుంచి కూడా హండ్రెడ్ డాలర్స్ అవ్వాలన్నమాట. ఎప్పుడైతే వంద డాలర్లు అవుతాయో అప్పుడే మనకి ఫస్ట్ పేమెంట్ అయితే అవుతుంది. మానిటైజేషన్ అయితే అయిపోయింది కానీ నాకు హండ్రెడ్ డాలర్స్ అవ్వటానికి ఇంకొంచెం టైం పట్టింది. ఎప్పుడైతే మే నెలలో నేను చార్ధామ్ యాత్ర చేశాను, కేదార్నాథ్, బద్రీనాథ్, యమునోత్రి, గంగోత్రి. ఆ వీడియోస్ నాకు చాలా రీచ్ వచ్చిందనమాట. సో ఆ వీడియోస్ మంచిగా వెళ్ళటం వల్ల నాకు హండ్రెడ్ డాలర్స్ అయితే అయిపోయింది. జూలై మంత్కి ఇలా అయిపోయింది అనమాట. సో జూలైకి ఇలా అయిపోతే ఆగస్ట్లో నాకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది, అది కూడా హండ్రెడ్ డాలర్స్కి. ఇన్స్టాగ్రామ్ రీసెంట్గానే స్టార్ట్ చేశాను, ఒక వన్ ఇయర్ బ్యాక్. ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడు రెగ్యులర్గా ఎప్పుడు అప్లోడ్ చేసేదాన్ని కాదు, అప్పుడప్పుడు ఏవో రీల్స్ పెట్టేదాన్ని. యూట్యూబ్లో షార్ట్స్కి ఏవైతే పెడుతున్నానో అవే ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసేదాన్ని. జనవరి నెలలో ఎప్పుడైతే హాట్ స్ప్రింగ్ రీల్ పెట్టానో అప్పుడు ఇన్స్టాగ్రామ్లో కొన్ని మిలియన్ వ్యూస్కి వెళ్ళింది అనమాట. దాదాపు పదకొండు పది మిలియన్ వ్యూస్ దాటే వెళ్ళింది. అక్కడి నుంచి నాకు మంచి రీచ్ వచ్చింది ఇన్స్టాగ్రామ్కి, చాలామంది ఫాలోవర్స్ వచ్చారు. సో ఇన్స్టాగ్రామ్ మంచిగా క్లిక్ అవుతుంది. ఇన్స్టాగ్రామ్ నుంచి అయితే మనకి ఒక్క రూపాయి కూడా రాదండి. కాకపోతే మనకు వచ్చిన ఫాలోవర్స్, మనకు వచ్చిన వ్యూస్ని బట్టి ఎవరైనా ప్రమోషన్స్కి అడుగుతారనమాట. ప్రమోషన్స్కి వచ్చే మనీ తప్ప ఇన్స్టాగ్రామ్ నుంచి వీడియోస్ ద్వారా అయితే మనకి ఒక్క రూపాయి కూడా రాదు. యూట్యూబ్ నుంచే వస్తుంది కానీ చాలా తక్కువ. చాలా మంది లక్షలు సంపాదిస్తారు కదా అనే మీకు డౌట్ రావచ్చు. వాళ్ళకి కూడా లక్షల వ్యూస్ రావాలన్నమాట. ఎక్కువ ఎక్కువ వ్యూస్ వస్తే వస్తుంది. ఇలా కొన్ని వేలల్లో వ్యూస్కి వస్తే మాత్రం అంత పెద్దగా ఏం రాదు. ఇప్పుడు మీకు చెప్పాను కదా, వంద డాలర్లకి నాకు ఎంత వచ్చిందంటే ఒక డాలర్ వచ్చేసి ఎనభై ఏడు రూపాయలు ఇలా ఉంది. నాకు వచ్చే పేమెంట్ వచ్చేసి ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు వచ్చింది. నవ్వుకోకండి, కొత్త కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి, ఫస్ట్ పేమెంట్ అందుకునే వాళ్ళకి ఈ అమౌంట్ ఎక్కువే. ఫస్ట్ పేమెంట్ అయితే ఎనిమిది వేల ఏడు వందలు వచ్చిందనమాట. సో ఒక డాలర్ వచ్చేసి ఎనభై ఏడు రూపాయల దగ్గర దాదాపు ఉంది. ఈ పేమెంట్ని నేనేం చేశాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక మంచి పని, చిన్న పని మనం చేద్దాము. నేనేం చేశానో మీకు కూడా చూపించేస్తాను, రండి.
ముందుగా దేవుడికి దండం పెట్టుకొని మార్కెట్కి వెళ్ళి ఆటా ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఫైవ్ కిలోస్వి కొన్ని తీసుకొని అక్కడ ఎవరైతే పేదవాళ్ళు దగ్గరలో ఉన్నారో అక్కడ వాళ్ళకి వెళ్ళి ఇచ్చాను. ఇది షో ఆఫ్ అని మాత్రం అనుకోకండి. యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చినందుకు గుర్తుగా నేనైతే చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను. అంతకుమించి వేరేలా అనుకోవద్దు.
చూసారు కదండి, ఫస్ట్ అయితే ఆ అమౌంట్ని మెయిన్గా ఆటా ఎందుకు ఇచ్చాను అంటే, ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకెళ్ళి ఇద్దాము అంటే ఇక్కడ వాళ్ళు మన ఫుడ్ పెద్దగా తినరు అనమాట. కష్టపడి వండి వాళ్ళు తినకపోతే మళ్ళీ మనకే బాధ అనిపిస్తుంది కదా. సో అందుకని ఇంట్లో ఫుడ్ అయితే నేనేం ప్రిపేర్ చేయలేదు. చిన్న హెల్ప్ అనుకోండి, ఇదేం పెద్ద హెల్ప్ ఏం కాదు. చిన్న నాకు నాకు తోచినంత వరకు కొంత అమౌంట్ తీసి చిన్న హెల్ప్ అయితే చేశాను. నేను ఇన్స్టాగ్రామ్లో ఏ వీడియో అయితే నాది బాగా రీచ్ వచ్చింది, మిలియన్ వ్యూస్కి వెళ్ళిందో అదే వీడియోని లాంగ్ వీడియో కింద యూట్యూబ్లో మూడు సంవత్సరాల క్రితమే అప్లోడ్ చేశాను. కాకపోతే అప్పుడు పెద్దగా ఎవరూ చూడలేదు. ఎప్పుడైతే ఇన్స్టాగ్రామ్ బాగా క్లిక్ అయిందో దాని తర్వాత మళ్ళీ వీడియో చేసేటప్పుడు అప్పుడు చూశారు కొంతమంది. ఉత్తరాఖండ్లో చాలా ప్లేసెస్ ఉన్నాయి. అదే సక్సెస్ నాకు స్టార్టింగ్లోనే వస్తే ఇంకా ఎక్కువ వీడియోస్ మీకు ముందుగానే చేసి చూపించేదాన్ని. సో ఈ ఇయరే నాకు సక్సెస్ అనేది వ్యూస్ అవి రావటం వచ్చింది కాబట్టి దాని తర్వాత అక్కడ తిరగాల్సిన ప్లేసెస్ అన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే మ్యాక్సిమం అన్నీ కంప్లీట్ చేసాము. ఇంతకుముందు వెళ్ళాము కానీ అంత పెద్దగా రీచ్ లేదనమాట. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో నేను ఛానల్ స్టార్ట్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో క్లిక్ అవటం మొదలైంది. సో నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే మాత్రం కన్సిస్టెన్సీని మెయింటైన్ చేయండి. ఎందుకంటే మీరు గ్యాప్ ఇచ్చారు, చాలా రోజులు గ్యాప్ అయిపోయింది, అప్లోడ్ చేయకపోతే కనుక ఛానల్ అయితే డౌన్ అయిపోతుంది. సో మీరు ఏదైతే కంటెంట్ అనుకుంటున్నారో దాని మీదే ఫోకస్ పెట్టి వ్యూస్ వచ్చినా రాకపోయినా వీడియోస్ చేస్తూనే ఉండాలి. నేను చేసేది అదే. ఈ మూడు సంవత్సరాలు కష్టపడిన తర్వాత ఇప్పుడు నాది క్లిక్ అయింది. కొన్ని కొన్ని వీడియోస్ అయితే వ్యూస్ వస్తాయి, కొన్ని కొన్ని వీడియోస్ అయితే వ్యూస్ రాకపోవచ్చు, దానికి మనం ఏమీ చేయలేము. సో అలానే డిసప్పాయింట్ అవ్వకుండా వీడియోస్ అయితే చేస్తూ ఉండండి. ఎప్పుడో ఒక రోజు తప్పకుండా సక్సెస్ అయితే అవుతారు. ఇలాంటి ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చేటప్పుడు పాజిటివ్ని తీసుకోవాలి, నెగిటివ్ని కూడా తీసుకోవాలి. నెగిటివ్ కామెంట్స్ వస్తే బాధపడిపోయి కుమిలిపోయి అవన్నీ వద్దు. వెయ్యి కామెంట్స్ వస్తే అందులో ఒకటి రెండైనా నెగిటివ్ కామెంట్స్ అయితే వస్తాయి. మళ్ళీ అందరికీ మనం నచ్చాలనే ఒపీనియన్ ఉండదు కదా, ఎవరికో ఒకరికి నచ్చకపోవచ్చు, వాళ్ళు కామెంట్స్ రూపంలో చెప్తారు. సో అలాంటివన్నీ మనం తీసుకోకూడదు, పాజిటివ్ కామెంట్స్ మాత్రమే తీసుకోండి, ఇంకా ఇంప్రూవ్ అవ్వండి అనే నేనైతే చెప్తాను. ఇప్పుడు నాకు యూట్యూబ్ నుంచి ఎయిట్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వచ్చింది కదా, నెక్స్ట్ మంత్ అంతే వస్తుంది లేకపోతే అంతకన్నా ఎక్కువ వస్తుంది అని కూడా మనం అనుకోలేము, అంతకంటే తక్కువ కూడా రావచ్చు, అలా చెప్పలేమన్నమాట. వ్యూస్ని బట్టి ఉంటుంది. మీరు అనుకునేటట్టు ఎక్కువ ఎక్కువ డబ్బులు అయితే ఏం వచ్చేవు. ఒక నాలుగైదు వేలు ఏదైనా ఒక లాంగ్ వీడియోకి five K six K views వస్తే దానికి ఒకే ఒక్క డాలర్ వస్తుంది అనమాట. అంటే eighty five rupees, eighty seven eighty five rupees అనమాట. యాడ్స్ వస్తాయి కదా యూట్యూబ్ మధ్యలో, వచ్చే మొత్తం అమౌంట్ కూడా యూట్యూబ్ వాడు మనకి ఇవ్వడు. ఒక వంద రూపాయలు వచ్చింది అంటే అందులో ఒక sixty five percentage sixty percentage YouTube వాడు తీసుకొని మిగిలిన ఫార్టీయో థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ మనకి ఇస్తాడనమాట. యూట్యూబ్ నుంచి వీడియోస్ ద్వారా వచ్చే డబ్బులు కాకుండా ప్రమోషన్ ద్వారా కూడా ఎర్న్ చేయొచ్చు. కాకపోతే నేను అనుకునేది ఏంటి అంటే, నా వల్ల ఒకరికి రూపాయి రాకపోయినా పర్వాలేదు, కానీ ఒక్క రూపాయి అయినా నష్టమైతే కలగకూడదు అనేది నా ఒపీనియన్. ఎప్పుడైతే ఛానల్ క్లిక్ అయిందో ఆన్లైన్ గేమింగ్ అని, బెట్టింగ్ యాప్స్ గురించి, ఆస్ట్రాలజీ గురించి, వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే దాదాపు చాలా అంటే చాలా ఎక్కువ మంది అడిగారు. నేను అవేమీ ఒప్పుకోలేదు. ఏ కేటగిరీస్ అయితే ఉన్నాయో వాటికి సంబంధించి ఏ ప్రమోషన్స్ కూడా నేను చేయను. నాకు సక్సెస్ డబ్బులు లేటుగా వచ్చినా పర్వాలేదు, కానీ ఒక పది మందికి ఉపయోగపడేదయ్యే ఉండాలి, అంతేగాని నష్టపోయేటట్టుగా అయితే ఉండకూడదు. సో అందుకోసమని నేనైతే ఆ ప్రమోషన్స్ ఏవి చేయలేదు, చేయను అని కూడా చెప్పేశాను. ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్స్ గురించి ఏవైనా జెన్యున్గా ఉండేవైతే మాత్రమే నేను ప్రమోట్ చేస్తాను తప్ప ఇంకా ఏవి నేను చెయ్య చెయ్యాలి అని అయితే అనుకోవట్లేదు. ఇన్స్టాగ్రామ్లో అవనివ్వండి, యూట్యూబ్ నుంచి అవనివ్వండి, డెఫినెట్లీ ఆ విషయంలో మాత్రం నన్ను మీరు తప్పకుండా నమ్మొచ్చు. నేను హండ్రెడ్ పర్సెంటేజ్ గ్యారంటీ ఇస్తాను. ఎప్పుడూ కూడా అలాంటి ప్రమోషన్స్ అయితే నేను చేయను. అలాగే ఉత్తరాఖండ్లో ఉండేటప్పుడు మాకు చాలా టైం దొరికేది. మా వారికి డ్యూటీ ఎయిట్ అవర్స్ అంటే ఎయిట్ అవర్స్ మాత్రమే ఉండేది. కానీ ఢిల్లీ వచ్చాక అలా కాదు. ఎనిమిది గంటలు ఈ డ్యూటీతో పాటు వెళ్ళటానికి ఒక రెండు గంటలు, రావటానికి ఒక రెండు గంటలు పడుతుంది.
సో అసలు టైం ఉండదు అనమాట. ఏ షిఫ్ట్ అయినా సరే టైం ఉండదు. ఒక నైట్ షిఫ్ట్ అయితేనే మేము ఎక్కడికైనా బయటకు వెళ్ళటం, అలాంటి ఆఫ్లు కూడా పెద్దగా దొరకవు. ఢిల్లీ వెళ్ళాలన్నా సరే మేము ఉండే ప్లేస్ నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరం అనమాట. హర్యానా బార్డర్కి దగ్గరలో ఉన్నాము. సో నైట్ షిఫ్ట్లో అయినప్పుడు ఆ వీడియోస్ చేయకపోతే డౌన్ అయిపోతుంది ఛానల్ అని చెప్పి వీలు చూసుకొని మరి వెళ్ళాలి. ఎక్కడ వీడియోస్ పెట్టకపోతే మళ్ళీ ఛానల్ ఇప్పుడిప్పుడే క్లిక్ అవుతుంది కదా, డౌన్ అయిపోతుంది అని చెప్పి టైం లేకపోయినా సరే మీకోసం అయితే వ్లాగ్స్ అయితే చేస్తున్నాను. ఇంట్లో చేద్దాము అని అంటే ఇంకా సెట్ అవ్వలేదు, ఎందుకంటే మేము ఉండేది క్వార్టర్స్లో అనమాట. క్వార్టర్స్ టూర్ మాత్రం చేయమని ఎవరు అడగకండి, చేయకూడదు. అండ్ అలాగే చేసేటట్టుగా ఉండవు అనమాట. దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మేము అదర్ అదర్ స్టేట్స్ తిరుగుతూ ఉంటాము మా వారి పోస్టింగ్ ద్వారా కాబట్టి. సో మంచి మంచి ప్లేసెస్, మంచి మంచి వ్లాగ్స్ అయితే మీకు చేసి చూపిస్తాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని అనుకుంటున్నాను. ఇది ఇవాల్టి మన వీడియో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇంకా ఎలాంటి వ్లాగ్స్ చేస్తే నేను బాగుంటుంది, ఇంకా నేను ఏవి ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది, ప్రతిదీ కూడా నాకు సజెషన్స్ అయితే ఇవ్వండి. నేను తప్పకుండా పాటించడానికి ట్రై చేస్తాను. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఉండాలి. ఎలా ఉంది వీడియో ఏంటి అనేది కామెంట్స్లో కూడా షేర్ చేసుకోండి. అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా. నెగిటివ్ అయితే సరి చేసుకోవడానికి ట్రై చేస్తాను, పాజిటివ్ అయితే నెక్స్ట్ వీడియో చేయడానికి మరి కాస్త స్ట్రెంగ్త్ అయితే వస్తుంది. సో చాలా హ్యాపీగా నేను వీడియోస్ అయితే చేయగలుగుతాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకొని నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి వెంటనే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది.
Thank you for watching.